ప్రస్తుతం మహాకుంభమేళ సందళ్లు జరుగుతున్న సంగతి తెలిసిందే. ఎంతోమంది సాధువులు, అఘోరాల సమక్షంలో ఈ kumbhmela జరుగుతోంది. ఏకంగా కోట్ల సంఖ్యలో జనాలు రావడంతో అక్కడ ఎలాంటి ఇబ్బందులు ఎదురవ్వకుండా పోలీసులు తమ డ్యూటీ తాము చేస్తున్నారు. కరెక్ట్గా అదే సమయంలో కొందరి పోలీసులకి ఒక వింత సంఘటన చోటు చేసుకుంది. అక్కడికి వచ్చిన ఓ సాధువుని అనుమానంతో పట్టుకున్నారు. ఆ సాధువు ఎంత వద్దన్నా కూడా అతని దగ్గర ఉన్న సంచిని తెరిచి చూశారు. ఇక అంతే సంగతి. ఆ తర్వాత ఊహించనిది జరిగింది. మరి ఆ సంచిలో ఏముంది? అందులో నుండి పోలీసులు ఏం తీశారు? అక్కడ ఎలాంటి అద్భుతం జరిగింది? నిజంగానే ఆ మహాశివుడు సాధువుగా అక్కడికి వచ్చారా? చివరికి ఏం జరిగింది అనే విషయాలు ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. సో వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అలాగే వీడియోని ఒక లైక్ కూడా చేయండి. మహాకుంభమేళా ఎంతో గొప్పగా స్టార్ట్ అయింది. ప్రపంచంలో నలుమూలల నుండి ఎంతోమంది భక్తులు అక్కడికి చేరుకున్నారు. వారిలో ఒక విచిత్రమైన సన్యాసి కూడా ఉన్నాడు. ఒళ్ళంతా మురికి పట్టి బూడితో నిండిపోయిన అతని కళ్ళల్లో మాత్రం ఏదో తెలియని కాంతి కనిపిస్తూ ఉంది. అతన్ని చూస్తూ ఉంటే మహాసిద్ధ పురుషుడని అర్థమవుతూ ఉంది. అలాంటి టైంలోనే ఒక పోలీస్ అధికారి ఎందుకనో ఒక సాధువు మీద అనుమానం కలిగి అతని సంచిని లాక్కున్నాడు. ఆ సంచిని పట్టుకున్న పోలీసులు వెంటనే సాధువుని హెచ్చరించారు. ఎన్నో కోటాను కోట్ల సంవత్సరాల పాటు నిర్జీవంగా ఉన్న శక్తి ఆ సంచిలో ఉందని, దాన్ని ఒక్కసారి ఉత్తేజితం చేస్తే జరగబోయే పరిణామాలు ఘోరంగా ఉంటాయని హెచ్చరించాడు. అయినప్పటికీ కూడా పోలీసులు వినకుండా ఆ సంచిని ఓపెన్ చేశారు. అందులో అతనికి ఒక లాకెట్ దొరికింది. ఆ లాకెట్ని పోలీస్ తన చేతుల్లోకి తీసుకున్న వెంటనే ఆ చుట్టుపక్కల వాతావరణం మొత్తం మారిపోయింది. లాకెట్ల నుండి చల్లగా గాలి బయటకి వీస్తూ ఏవేవో మంత్రాలు వినిపించటం మొదలుపెట్టింది. అంతలో ఒక్కసారిగా ఆ లాకెట్లో నుండి విచిత్రమైన కాంతి బయటకొచ్చింది. ఆ చుట్టుపక్కల ప్రాంతాన్ని మొత్తం వెలుగులతో నింపేసింది. అసలక్కడ ఏం జరుగుతుందో ఎవ్వరికీ అర్థం కావడం లేదు. లాకెట్లో నుండి చిత్ర విచిత్రమైన మంత్రాలు, శబ్దాలతో పాటు వాతావరణం మొత్తం భయంకరంగా మారిపోతూ ఉండడంతో పోలీసులందరూ భయపడిపోయారు. ఆ తర్వాత ఆ లాకెట్ని సన్యాసికి తిరిగివ్వడానికి ఆ పోలీస్ ఆఫీసర్ ట్రై చేశాడు. కానీ ఆ లాకెట్ని సన్యాసి తీసుకోలేదు. నువ్విప్పుడు దీనిని జాగృతం చేశావు. ఈ లాకెట్లో ఉన్న శక్తిని తట్టుకోవడం నా వల్ల కూడా కాదు. అలాంటి దానిని నువ్వే కంట్రోల్ చేయాలి. అది నిన్నెప్పటికీ విడిచిపెట్టదు. ఈ లాకెట్ నీ వెంటే ఉంటుంది. నీ పని ముగిసిపోయిన తర్వాత మరొక యజమానిని అది వెతుక్కుంటుంది అని సన్యాసి చెప్పిన మాటలు విని పోలీస్ అధికారి భయపడిపోయి ఆ లాకెట్ని సంచిలో వేయటానికి ట్రై చేశాడు. కానీ ఒక్కసారిగా అక్కడ జరిగిన దృశ్యం చూసి అందరికీ మత్తిపోయింది. పోలీస్ ఆఫీసర్ లాకెట్ని సంచిలో వేయటానికి ట్రై చేసిన వెంటనే అది గాల్లోకి ఎగిరిపడింది. అది గాలిలో ఎగురుతూ ఉంటే ఆకాశం మొత్తం ఎర్రగా మారిపోయి ఈదురు గాలులతో ఆ ప్రాంతం మొత్తం అల్లకల్లోలంగా మారిపోయింది. ఇది చూస్తున్న పోలీస్ ఆఫీసర్కి ఏం చేయాలో అర్థం కావడం లేదు. అతనెంతో భయపడిపోతూ ఆ లాకెట్ని తిరిగి సన్యాసికివ్వాలి అని అనుకున్నాడు. కానీ అంతలో ఆ లాకెట్ ఒక్కసారిగా మాయమైపోయింది. అది మాయమైపోగానే సన్యాసి విచిత్రంగా నవ్వడం మొదలుపెట్టాడు. ఆ లాకెట్ మాయమవ్వడం వెనుక ఏ రహస్యం దాగి ఉందో అతను చెప్పడం లేదు. కానీ ఆ లాకెట్ దాని జన్మస్థానానికి వెళ్ళిపోయిందని, దానిని కంట్రోల్ చేయడం ఎవరి తరం కాదు అని సన్యాసి పదే పదే చెప్తూ ఉన్నాడు. ఆ లాకెట్లో ఉన్న శక్తి కేవలం తనకి యోగ్యమైన వాళ్ళని మాత్రమే ఎంచుకుంటుందని సాధువు చెప్పింది వినగానే పోలీసులకి దిమ్మ తిరిగిపోయింది. తమ కళ్ళ ముందు జరిగిన ఈ దృశ్యాన్ని నమ్మాలా వద్దా అని అనుమానంలో పడిపోయారు అక్కడ ఉన్న పోలీస్ ఆఫీసర్స్. పోలీసులందరూ భయపడిపోతూ ఉండడంతో సాధువు వాళ్లతో ఒక విషయం చెప్పాడు. ఇప్పుడు ఆ శక్తి మీ అందరిలోకి ప్రవేశించింది. దానిని మీరు తెలుసుకోకపోతే మీ అందరి ప్రాణాలు ప్రమాదంలో పడతాయి. అందుకని మీరందరూ నాతో పాటు ఈ శక్తి యొక్క జన్మస్థానానికి రండి. అప్పుడు మీకు ఆ లాకెట్లో ఉన్న శక్తి గురించి తెలుస్తుందని సాధువు చెప్తాడు. అతని మాటలు వినగానే పోలీస్ ఆఫీసర్స్ ఆలోచనలో పడ్డారు. వాళ్ళందరూ ధైర్యం చేసి సాధువుతో పాటు వెళ్లడానికి నిర్ణయించుకున్నారు. కొంత దూరం ప్రయాణించిన తర్వాత వాళ్ళకి ఒక అడవి ఎదురైంది. అడవిలో నుండి చిత్ర విచిత్రమైన మాటలు వినిపిస్తూ ఉన్నాయి. ఏవో అదృశ్య శక్తులు భయంకరమైన మంత్రాలు చదువుతూ ఉన్నట్టుగా అనిపిస్తూ ఉంటది. అందరికీ ఇదంతా చాలా విచిత్రంగా మిస్టీరియస్గా అనిపిస్తూ ఉన్నప్పటికీ ఆ సాధువుతో పాటు అనుసరిస్తూ వెళుతూ ఉన్నారు. కేవలం తమలో ఉన్న భయాన్ని జయించినప్పుడు మాత్రమే విజయం సొంతమవుతుందని వాళ్ళకి బాగా తెలుసు. వాళ్ళందరూ ఎంతో అనుభవం ఉన్న పోలీస్ ఆఫీసర్స్ కాబట్టి ఎంతో అప్రమత్తంగా సాధువుని ఫాలో అవుతూ ఉన్నారు. అలా వెళ్తున్న వాళ్ళందరికీ కళ్ల ముందు చిత్ర విచిత్రమైన ప్రపంచం కనిపిస్తున్నట్టుగా అనిపించింది. ఏదో తెలియని దుర్గంధభరితమైన వాసనలు కలుగుతూ ఉంటే వాళ్ళకి వాంతొచ్చినట్టయింది. ఆ దట్టమైన అడవిలో చిమ్మ చీకటిగా ఉంది. అక్కడ ఎంత నిశ్శబ్దంగా ఉందంటే కేవలం పోలీసుల అడుగుల శబ్దం మాత్రమే వినిపిస్తూ ఉంది. ఎవరో తమని గమనిస్తూ ఉన్నట్టుగా కూడా వాళ్ళందరికీ అనిపిస్తూ ఉన్నప్పటికీ ధైర్యంగా సాధువుని ఫాలో అవుతూ ఉన్నారు. ఆ అడవి తాంత్రిక శక్తులకి నిలయం. ఎవరైనా అక్కడికొస్తే వాళ్ళు తమలో ఉన్న శక్తిని తెలుసుకోగలరు. అలా ముందుకెళుతూ ఉన్న వాళ్ళకి ఒక పాడుబడిన బిల్డింగ్ కనిపించింది. మీకింతకుముందు లాకెట్లో కనిపించిన శక్తి ఇక్కడే ఉందని ఆ సాధువు చెప్పగానే అందరూ ఆ బిల్డింగ్ వైపే చూస్తూ ఉండిపోయారు. వెంటనే ఆ బిల్డింగ్లోకి ప్రవేశించిన పోలీస్ ఆఫీసర్స్కి ఏదో తెలియని చిత్రమైన ఫీలింగ్ కలిగింది. వాళ్ళందరికీ రోమాలు నిక్కబడుచుకున్నాయి. ఆ బిల్డింగ్ మధ్యలో ఒక విచిత్రమైన రాయి ఉంది. ఆ రాయి మీద గమ్మత్తైన చిహ్నాలు కూడా ఉన్నాయి. దాని చుట్టూ ఎంతో రహస్యమైన శక్తి ఉంది.
ఆ రాయి ముందుకెళ్లిన సాధువు దాని ముందు కూర్చొని ఏవేవో మంత్రాలు చదవడం మొదలుపెట్టాడు. ఆ రాయిలో నుండి విచిత్రమైన కాంతి బయటకొచ్చింది. ఆ కాంతి కారణంగా పోలీసులు కళ్ళు మూసుకున్నారు. ఆ తర్వాత వాళ్ళు కళ్ళు తెరిచి చూసేసరికి చుట్టుపక్కల వాతావరణం మొత్తం మారిపోయినట్టుగా అనిపించింది. ఆ సాధువు కూడా ఒక కాంతి పుంజంలాగా మారిపోయాడు. పోలీస్ ఆఫీసర్స్ అందరికీ తమ లోపలికి ఏదో తెలియని శక్తి ప్రవేశిస్తున్నట్టుగా అనిపించింది. వాళ్ళక్కడి నుంచి వెనక్కి వెళ్ళిపోవాలనుకున్నప్పటికీ ఎవరో వాళ్ళ కాళ్ళని బంధించి పట్టుకున్నట్టుగా అయింది. అంతలో సాధువు మంత్రాల్ని చదవడంలో స్పీడ్ పెంచాడు. అక్కడ ఉన్న పోలీస్ ఆఫీసర్స్ అందరికీ చిత్ర విచిత్రమైన దృశ్యాలు కనిపించడం మొదలుపెట్టాయి. ఏదో తెలియని కాంతి వాళ్ళ చుట్టూ చేరిపోతూ ఉంటే ఒక్కొక్కరు ఒక్కో రకమైన అనుభూతికి గురయ్యారు. ఒకరికి పెద్ద కొండ మీద నుండి కిందకి పడుతున్నట్టు ఫీలింగ్ కలిగితే, మరొకరికి ఒక లోతైన బావిలో పడిపోతున్నట్టుగా అనిపించింది. అప్పుడు ఆ సాధువు అక్కడ ఉన్న పోలీసులందరినీ చూస్తూ, మీరు ముందు మీ భయాలని జయించండి. మీ భయాన్ని జయిస్తే ఈ ప్రపంచంలో ఉన్న ఏ దుష్టశక్తి కూడా నిన్నేమీ చేయలేదు అని అక్కడున్న పోలీస్ ఆఫీసర్స్ అందరినీ హెచ్చరించాడు. దాంతో పోలీసులు ధైర్యంగా ఉండడానికి ప్రయత్నించారు. అంతలో ఉన్నట్టుండి అక్కడ వాతావరణం మొత్తం ప్రశాంతంగా మారిపోయినట్టు అనిపించింది. ఆ సన్యాసి కూడా అకస్మాత్తుగా మాయమైపోయాడు. అయితే చెట్ల మధ్యలో నుండి ఒక విచిత్రమైన శబ్దం వినిపించింది. మీరెంతవరకైతే మీ భయాన్ని జయించారో అంతవరకు ఈ దుష్టశక్తి మిమ్మల్ని వెంటాడుతుంది అని స్వరం వినిపించిన తర్వాత ఇక పూర్తిగా వాతావరణం మునిపట్లా మారిపోయింది. పోలీసులు తిరిగి కుంభమేళాకెళ్ళిపోయారు. తమ జీవితంలో జరిగిన ఈ అనుభవాన్ని వాళ్ళెప్పటికీ మర్చిపోలేరు. ఇది కల నిజమా అనేది కూడా వాళ్ళకి పూర్తిగా తెలియట్లేదు. అయితే ఇది జరిగిన కొన్ని రోజులకి ఒక పోలీస్ అధికారి ఎవరైతే లాకెట్ని పట్టుకున్నారో ఆ అధికారికి ఒక పార్సిల్ వచ్చింది. ఆ పార్సిల్లో అతను సాధువు సంచిలో నుండి తీసిన లాకెట్ ఉంది. దాన్ని చూడగానే అతను భయంతో వణికిపోయాడు. ఆ లాకెట్తో పాటు అతనికి ఒక లెటర్ కూడా దొరికింది. ఆ లెటర్లో ఈ అదృశ్య శక్తిని జీవితాన్ని మార్చబోతుందని రాసుంది. చూశారు కదా ఫ్రెండ్స్, మరి ఈ వీడియో మీద మీ అభిప్రాయం ఏంటో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.